Hi hello welcome back to my channel అండి. ఈరోజు వచ్చేసి నేను చింత చిగురు తీసుకొని వచ్చాను అనమాట. అది కూడా మనకి ఈ సీజన్లో బాగా చిక్కుతుంది కాబట్టి, సో చిక్కినప్పుడు చింత చిగురుతో మనం పప్పు, పచ్చడి, చికెను అలా చేసుకుంటూ ఉంటాం కదా. సో అలాగే ఇప్పుడు ఈ చింత చిగురుతో మేము పచ్చడి ఎలా చేయాలి అని అనేది ఈ వీడియోలో చూద్దాము. ఫస్ట్ అయితే చింత చిగురు తీసేసుకొని దీంట్లో ముదురు ఆకులు కానీ ముదురు కాడలు ఏమైనా ఉంటే తీసేసుకోవాలన్నమాట. పచ్చడికి కాడలు తీయాల్సిన అవసరం లేదు, కానీ కొద్దిగా ముదురుగా ఉంటే తీసేసుకుందాం, లేతగా ఉంటే అలాగే ఉంచేసుకుందాం అనమాట. నేనైతే కొద్ది కొద్దిగా అక్కడక్కడ నాకు కాడలు ఉన్నాయనిపించింది, సో చిన్న చిన్నవి తీసేసాను. మరి మరీ సన్నగా ఉండేటైతే అలాగే ఉంచేసుకున్నాను అనమాట. పచ్చడికైతే కనిపించదు, పప్పు వాటికైతే కాడలు తీసేసుకోవాలి. సో అలా తీసి పక్కన పెట్టుకున్నాక ఒక పాన్ తీసుకొని దాంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయినాక గుప్పెడంతా శనక్కాయ పప్పులు శనక్కాయ పప్పులు వేసుకొని వీటకు పైన ఉండే స్కిన్ కొద్దిగా సపరేట్ అవుతుంది కదా, అలా అంతవరకు మనం వేపుకోవాలన్నమాట ఆయిల్లో. అలా వేపుకున్న తర్వాత ఇప్పుడు అందులో వచ్చేసి ఎండుమిరపకాయలు తొమ్మిది లేక పది ఎండుమిరపకాయలు తీసేసుకొని వాటిని కూడా బాగా వేపుకోవాలి. ఇలా వేగిన ఎండుమిరపకాయలు పల్లీలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి మనము మెంతులు జస్ట్ కొద్దిగా కొన్ని, మరీ ఎక్కువ వేసుకుంటే చేదు వచ్చేస్తుంది. జస్ట్ కొన్ని మెంతులు వేసేసుకోవాలి. కొన్ని మెంతులు వేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మనం వేపుకోవాలన్నమాట. ఆయిల్ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పెనం హీట్ ఉంటుందనేసి వన్ టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుంటున్నాను. ఈ పెనం హీట్కి ఇవి నువ్వులు వేగిపోతాయి. మళ్ళీ మరి మనం మంట పెట్టేసి వేపుకున్నామంటే గిన చిట్లి ఫేస్ మీద పడే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి కొద్దిగా స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేపుకుంటే సరిపోతుంది. అలా వేగినట్టు పక్కన పెట్టేసుకొని మనం ఈ చింత చిగురు వాటర్లో వేసుకొని బాగా కడిగేసుకోవాలన్నమాట. జస్ట్ ఏమైనా ఉన్నా పోతుంది. కడిగిన తర్వాత ఇలా క్లాత్ మీద వేసి తుడుచుకుంటే మన పని త్వరగా అయిపోతుంది. లేదు నేను పచ్చడి నిదానంగా చేసుకోవాలనుకుంటున్నాను అంటే కొద్దిగా మనం ప్లేట్లో అట్లా ఆరబెడితే ఆరిపోతుంది. ఇలా ఆరిన తర్వాత మనం ముందుగా వేపు పెట్టుకున్నాం కదా పల్లీలు, నువ్వులు, ఒట్టిమిరపకాయలు, ఇవి మిక్సీలో వేసుకొని మిక్సీ గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. ఇది పక్కన ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అదే కళాయిలో కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ముందుగా కడిగి పెట్టుకున్నాం కదా మనం చింత చిగురు, ఈ చింత చిగురు ఆయిల్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి చింత చిగురు వేసుకున్నాక కొద్దిగా హాఫ్ టు టేబుల్ స్పూన్ కన్నా తక్కువ వచ్చేసి పసుపు, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇది వేపుకునేటప్పుడు ఉప్పు వేస్తే ఆకులో ఉండే వాటర్ బయటకు వచ్చేస్తుంది. ఇలా వేసుకున్నాక ఫస్ట్ వాటర్ వేయకుండా ఆయిల్ ఇది మగ్గనివ్వాలి. ఆయిల్లో ఇంకిపోతుంది, మొత్తం వేగిపోతుంది. ఇలా ఉన్నప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని మనము ఉప్పు పసుపు వేసాం కదా, కొద్దిగా జస్ట్ కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకో, ఆరనివ్వాలని చల్లారనివ్వాలి. అంతలోపల ఇప్పుడు వచ్చేసి మనం మిక్సీలో వెల్లుల్లి రెబ్బలు వచ్చేసి పది లేక పదకొండు వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. ముందుగా వేపు పెట్టుకున్నాం కదా చింత చిగురు, ఈ చింత చిగురు ఇందులో వేసేసుకొని ఉప్పు మీకు టేస్ట్ చూసుకొని, ఆల్రెడీ మనం చింత చిగురులో వేసాం కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకొని మనం ఇలా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుంటే ఇలా వస్తుంది. నేను ఇది ఆప్షనల్ అండి ఉల్లిపాయ అనేది. ఉల్లిపాయ వేస్తే పచ్చిది టేస్ట్ బాగుంటుందని నేను ఉల్లిపాయ యాడ్ చేశాను. ఉల్లిపాయ వేసుకొని ఒక్క తిప్పు అలా మిక్సీలో తిప్పామంటే చాలు, మనము తినేదానికి ఈ చింత చిగురు పచ్చడి రెడీ అయిపోయినట్టే. దీనికి ఇంకొకసారి పోపు పెట్టుకుంటే టేస్టింగ్గా సూపర్గా ఉంటుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, కావాలంటే ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు అన్నీ వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ వేసాను అనేసి వేయలేదు. కరివేపాకు అన్నీ వేసి ఇలా పోపు అంతా వేపుకున్నాను.
ఇలా వేగిన పోపులో ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా మనం చింత చిగురు పచ్చడి. ఈ చట్నీ వచ్చేసి పచ్చడి ఆయిల్లో వేసుకొని వేపుకోవాలంతే. ఆ ఈ పెనం హీట్ ఉంటుంది కాబట్టి మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా అయితే మనకు చింత చిగురు పచ్చడి రెడీ అండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.